Hi అండి, నమస్తే. ఎంత నల్లగా ఉన్నవారైనా సరేనండి, ఒక్క స్పూన్ అప్లై చేశారనుకోండి, రిజల్ట్ అనేది వెంటనే కనిపిస్తుంది. నెక్ భాగం అనేది ఎక్కువగా నల్లగా మారినప్పుడు మనము ఇంట్లో ఉండే వాటితోటే ఒక్క స్పూన్ అప్లై చేసామనుకోండి, ఎంత నల్లగా ఉన్నవారైనా ఇలా తెల్లగా కావచ్చు. ఒక మీడియం సైజు టమాటాను తీసుకొని ఇలా నైఫ్తో హాఫ్గా కట్ చేసుకున్నాక ఆ రసాన్ని మొత్తాన్ని కూడా ఇలా ఒక చిన్న గిన్నెలోకి వేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక్క టమాటాను యూజ్ చేస్తున్నానండి. కొద్దిగా మాత్రమే కావాలనుకున్న వారు ఒక హాఫ్ టమాటా మాత్రమే యూజ్ చేయండి. వన్ టీ స్పూన్ శనగపిండి ఉంటుంది కదండి, ఈ శనగపిండిని మాత్రం కంపల్సరీ యాడ్ చేయాలండి. నేను ఇక్కడ ఓన్లీ వన్ టీ స్పూన్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో ఏది కూడా యాడ్ చేయరాదండి, ఖచ్చితంగా శనగపిండినే వాడాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేయండి. ఈ పసుపు వేయటం వలన ఫేస్ గ్లో అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. దీంతో పాటు మనము హాఫ్ టీ స్పూన్ షుగర్ని కూడా వేసుకోవాలి. అంతేనండి. చూసారు కదండి, మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే మనము దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడంటే అప్పుడు ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, బయట డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. మనం వేసిన పిండి అనేది గట్టిగా అయిందనుకోండి, వాటర్ని యూజ్ చేయకుండా టమాటా రసాన్ని మాత్రమే యూజ్ చేయండి. ఇక్కడైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి కదండి. ఇలా మనము కొద్దిగా లిక్విడ్ లాగా ఉంటే సరిపోతుంది. అయితే షుగర్ అనేది కరగటానికి టైం తీసుకుంటుంది కాబట్టి పూర్తిగా షుగర్ అనేది కరిగిన తర్వాతనే మనము స్కిన్కి అప్లై చేసుకోవాలి. ఇది ఒక టూ స్పూన్స్ వరకు అవుతుందండి. ఇప్పుడు షుగర్ కరిగిన తర్వాత మనము ఫేస్కి కానీ నెక్కి కానీ హ్యాండ్స్కి కానీ ఎక్కడైనా అప్లై చేయవచ్చు. అయితే మనము హ్యాండ్స్కి అప్లై చేసేటప్పుడు ఇలాంటి రింగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ పూర్తిగా తీసేయండి. ఇక్కడ రింగ్ రావటం లేదు కాబట్టి నేనైతే రైట్ హ్యాండ్స్కి అప్లై చేసి చూపిస్తున్నానండి. మీకు ఇక్కడ లైవ్లో రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనబడుతుంది. అది కూడా టెన్ మినిట్స్లోనే రిజల్ట్ అనేది ఉంటుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇలా హ్యాండ్స్ పైన మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని వేసుకొని ఎక్కడ గ్యాప్ లేకుండా ఇలా పూర్తిగా అప్లై చేయాలండి. స్కిన్ పై వేసిన తర్వాత మనము చేత్తో ఒక టూ త్రీ టైమ్స్ పాటు రాయాలండి. మనము ఫేస్ క్రీమ్కి ఎలా అప్లై చేసుకుంటామో అలా స్మూత్గా అప్లై చేసుకోవాలి. దీంట్లో శనగపిండిని యాడ్ చేయటం వలన స్కిన్ అనేది మంచి స్మూత్గా అవటమే కాకుండా గ్లో కూడా వస్తుందండి. దీంట్లో ఎలాంటి కెమికల్స్ని యూజ్ చేయలేం, చూసారు కదండి. ఇంట్లో ఉండే వాటిని మాత్రమే యూజ్ చేసాం కాబట్టి ఎప్పుడైనా మనము వెంటనే ఫంక్షన్స్కి కానీ పండగలకి అప్పటికప్పుడు రెడీ కావాలి అంటే ఇలా ఇంట్లోనే ప్రిపేర్ అయ్యామనుకోండి, వెంటనే రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. ఇది ఆరటానికి ఒక టెన్ మినిట్స్ అనేది పడుతుందండి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా పూర్తిగా ఆరిపోతుంది. చూసారు కదండి, స్కిన్కి ఇలా పూర్తిగా అంటుకుంటుంది. మనము ఇలా చేత్తో కొద్దిగా రాసేసామనుకోండి, దానిపై ఉండే పొట్టు అనేది వచ్చేస్తుంది. వెంటనే వాటర్తో క్లీన్ చేయకుండా ఇలా మనము చేత్తో కానీ ఏదైనా స్మూత్ బ్రష్తో ఇలా క్లీన్ చేసుకోవాలి. థర్టీ సెకండ్స్ పాటు ఇలా బాగా రాసిన తర్వాత మామూలు వాటర్ తోటే మనము క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి. రిజల్ట్ కూడా కొన్ని క్రీమ్స్ రాసిన తర్వాత చాలా టైం తీసుకుంటుంది, కానీ దీనికైతే వెంటనే కనిపిస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఇస్తుంది. ఇక్కడ ఫోర్ ఇంగ్రీడియంట్స్ మాత్రమే వాడామండి. మనము కెమికల్స్ లాంటివి అస్సలకే వాడలేము. అంతేకాదండి, మనం ఇక్కడ వాడినవన్నీ కూడా ఆరోగ్యకరమైనవి అయినా తినటానికి కూడా వీటిని యూజ్ చేస్తామండి. కాబట్టి వీటిని అప్లై చేయటానికి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈజీగా ఎవరైనా ఫేస్కి యూజ్ చేసుకోవచ్చు. ఫేస్ పైన నల్లటి మచ్చలు కానీ మొటిమలు అయినప్పుడు ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని అప్లై చేసి చూడండి, టూ త్రీ డేస్లోనే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూసారు కదండి, ఇంతకు ముందు హ్యాండ్కి ఇప్పటి హ్యాండ్కి తేడా. నాకైతే ఇది హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ రిజల్ట్నే ఇచ్చిందండి. నేనైతే దీన్ని ఫస్ట్ టైం యూజ్ చేసి చూసానండి, కానీ రిజల్ట్ అనేది వెంటనే కనిపించింది. ఇప్పుడు ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకొని చూడండి, హ్యాండ్స్ అనేవి చాలా స్మూత్గా మంచి గ్లో అనేది వస్తుందండి. దీన్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా యూజ్ చేయొచ్చండి. చూసారు కదండి, స్కిన్ అనేది ఇలా వైట్గా మంచి గ్లో అనేది వెంటనే కనిపిస్తుంది. ఇక్కడ మనము అప్లై చేసిన హ్యాండ్ని అప్లై చేయని హ్యాండ్ని పక్క పక్కన పెట్టి చూస్తే రిజల్ట్ అనేది మీకు లైవ్లోనే కనబడుతుంది. ఇక్కడ అప్లై చేసిన హ్యాండ్ అయితే ఇలా చాలా మృదువుగా స్మూత్గా తయారైందండి. మనము శనగపిండిని యాడ్ చేయటం వలన ఇక్కడ స్కిన్ అనేది ఇలా నీట్గా ఉంటుంది. చూసారు కదండి, అప్లై చేయని హ్యాండ్కి అప్లై చేసిన హ్యాండ్కి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.